సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై కేంద్ర మంత్రులను ముఖ్యమంత్రి కలుస్తున్నారు. నిన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ ను కలిసిన ముఖ్యమంత్రి హైదరాబాద్ లో బాపుఘాట్ అభివృద్ధికి రక్షణ శాఖ పరిధిలోని రెండు వందల ఇరవై రెండు ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేయాలని కోరారు. మహాత్మాగాంధీ చితాభస్మాన్ని కలిపిన చోటును ప్రపంచ స్థాయిలో గాంధీ తాత్వికతను చాటే కేంద్రంగా తీర్చిదిద్దాలని తమ ప్రభుత్వం నిర్ణయించిందని కేంద్ర మంత్రికి సీఎం తెలిపారు. రాష్ట్రంలో సైనిక్ స్కూల్స్ ఏర్పాటుతో పాటు ఇతర అంశాలపై రాజ్నాథ్ సింగ్ తో ముఖ్యమంత్రి చర్చించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో కూడా రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. రాష్ట్రంలో విమానాశ్రయాల ఏర్పాటుకు అనుకూలమైన ప్రాంతాల గురించి కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా వరంగల్ ఎయిర్పోర్టు పనులు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. భూసేకరణ ఎంత తొందరగా పూర్తయితే అంత త్వరగా ఎయిర్పోర్టు నిర్మాణ పనులు చేపడతామని కేంద్ర మంత్రి తెలిపారు. తెలంగాణలోని కొత్తగూడెం, పెద్దపల్లి, ఆదిలాబాద్ ప్రాంతాల్లో ఎయిర్పోర్టు నిర్మాణాలు చేపట్టాలని సీఎం ప్రతిపాదించారని, ఆయా ప్రాంతాల్లో ఎయిర్పోర్టుల నిర్మాణాలకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ సందర్భంగా పేర్కొన్నారు.